హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ చుక్కకూర పప్పు అండి. చుక్కకూర పప్పు వల్ల ఈ చుక్కాకులో చుక్కకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇది బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, హై బీపీ ఉన్న వాళ్ళకి తగ్గుతుంది, మనకి ముందరే బీపీ అనేది రాకుండా కూడా చేస్తుంది. చూడండి, దీనికోసం నేను చుక్క చుక్కకూర బాగా కడిగి వాష్ చేసుకొని తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు సన్నగా కాడలతో సహా తీసుకోండి. ముదురు కాడలు ఉంటే పడేయండి, కానీ కాడల్లోనే పోషకాలన్నీ ఉంటాయి, కాడలతో సహా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకున్నాము. ఇందులో వన్ కప్పు కందిపప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ మనం కడిగి వాష్ చేసుకున్న కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న చుక్కకూరను కూడా వేసుకోవాలి. దీని స్పైసీకి తగ్గట్టు ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు, ఒక సగం ఉల్లిపాయలని సన్నగా కడిగి కట్ చేసి వేసుకోండి. రెండు మీడియం సైజ్ టమోటాలను కూడా కట్ చేసి వేసుకోండి. దీంట్లో చింతపండు అనేది అవసరం ఉండదండి, ఎందుకంటే ఆ ఆకుకూరలోనే పులుపు ఉంటుంది కాబట్టి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, హాఫ్ గ్లాస్ వాటర్ అండి. ఎక్కువ వాటర్ పట్టదు, కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి. వేసుకొని మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తి ఉంటుంది కదండి, అది కానీ స్మాషర్ ఉంటే మీ దగ్గర స్మాషర్తో అయినా సరే ఇలా బాగా వెనుపుకోండి. ఈ ఆకుకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇది హార్ట్లో ఉండే బ్లాక్స్ని కంట్రోల్ చేస్తుంది, రాకుండా చేస్తుంది ఈ ఆకుకూర తినడం వల్ల. మెయిన్గా ఏంటంటే ఆడవాళ్ళలో వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది, ఇది రాకుండా చేస్తుంది. అందుకని చుక్కకూరని తరచూ తింటూ ఉండండి, వారానికి ఒకసారైనా సరే. చూడండి, దీని పోపు కోసం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని రెండు ఎండుమిరపకాయలు చుంచి వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పోపు అనేది కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం పప్పు వేసుకోవాలి, చుక్కకూర పప్పుని వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను, అంటే మరి చిక్కగా ఉంది కదా అందుకని కొద్దిగా ఇంకా వేసుకున్నాను. ఫస్ట్లోనే ఆయిల్లోనే వేసేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు అండి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు గ్యాస్ మీద ఉండిచ్చి ఎలాగో ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మన చుక్కకూర పప్పుని మనం ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలో రైస్లో కానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.